City India News Telugu.
Welcome to City India News. Ponguleti కార్యాలయంలో శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆదివారం రేపు సాయంత్రం రాహుల్ గాంధీ ఖమ్మం రానున్నారు. ఈ బహిరంగ సభలో నేను నా ముఖ్య అనుచరులు కాంగ్రెస్ తీర్థం తీసుకుంటా. గడిచిన నలభై ఐదు రోజులు అహర్నిశలు కష్టపడి కార్యకర్తలను సభకు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా ఆర్టీసీ బస్సులను అడిగితే ఇవ్వలేదు. రాహుల్ గాంధీ వస్తున్నందుకు ఆయనకు మద్దతు తెలిపేందుకు లక్షలాది మంది ప్రజలు వస్తున్నారు. సభా ప్రాంగణం చుట్టూ ప్రజల పక్కల చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. సభకు వెళ్లకుండా ప్రజలను అడ్డుకునేందుకు ఆ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. మీరు సభలు పెట్టుకోవచ్చు, మేం పెట్టుకోకూడదు అంటూ ప్రశ్నించారు. ఖమ్మంలో మరి దుర్మార్గం. నేడు ఉదయం నుంచి రేపు సాయంత్రం వరకు మంచినీరు నిలిపివేశారు. ఇంత అన్యాయం ఎక్కడా లేదు. నేడు ఉదయం ఖమ్మం పట్టణంలో అన్ని చోట్ల పోస్టర్లు అంటించారు. మువ్వా విజయబాబు నిన్ను చంపి శవాన్ని కూడా దొరకకుండా చేస్తామని పోస్టర్లు ఏర్పాటు చేశారు. ప్రజలు అంతా గమనిస్తూనే ఉన్నారు. మీరు వాహనాలు ఆపినంత మాత్రాన సభకు రాకుండా ప్రజలు ఎవ్వరుండరు. ఇంత నీచాతి నీచంగా ఉంటుందా మీ పాలన? ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఉండండి. మీకు నేనున్నాను. నాకు మీటింగ్ ముఖ్యం కాదు. కార్యకర్తలకు ఏదైనా జరిగితే సభ కూడా జరగదని అన్నారు. నేను ఆ ఘటనా స్థలానికి చేరుకుంటా. కొందరు అధికారులు చెంచాగిరి విధానాలు మార్చుకోవాలని అన్నారు. మీరు పింక్ డ్రెస్ వేసుకున్నారా అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అధికారుల విధానాలు మానుకోవాలి, లేదంటే ఆ ఫలితం అనుభవించక తప్పదు. చంపుతారా, ఎంతమంది చంపుతారో చూద్దాం. రేపు నాకో నా కార్యకర్తలకు ఏదైనా జరగరాంది జరిగితే దానికి బాధ్యత సీఎం కేసీఆర్ అని అన్నారు.
నాతో పాటు ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకోనున్నాం. ఈ మీటింగ్ సక్సెస్ చేయాలని ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ముప్పై లక్షలు ఖర్చు అవుతుందని కట్టమని చెప్పిన తర్వాత మళ్ళీ రెండు రోజుల తర్వాత పోతే మా ఆర్టీసీ చాలా బిజీగా ఉంది, బస్సులు ఇవ్వలేము, మా దగ్గర బస్సులు లేవని చెప్తే నిన్న అన్ని డిపోల దగ్గర మా కార్యకర్తలు నిరసన నిరాహార దీక్ష చేసే విధంగా మా వాహనాల ద్వారా, స్థానికంగా ఉన్న కొన్ని వాహనాల ద్వారా మేమందరం లక్షలాది మందిగా తరలి ఏ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీ గారికి మద్దతు తెలపటానికి ఎంత దూరమైన ప్రయాణం చేసి ఆ సభకి వెళ్ళాలి అని నిశ్చయించుకొని ప్రజలందరూ తరలుతున్న ఈ టైంలో ఈ పబ్లిక్ మీటింగ్కి ఒక పది కిలోమీటర్ల రేడియస్లో కొన్ని కొత్తగా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఆ వాహనందారులకి మీకు సి బుక్ ఉందా, మీకు ఆర్సీ బుక్ ఉందా, నీకు ఇది ఉందా, నీకు అది ఉందా, ఇంతమందికి ఎందుకు ఎక్కారు, ఇంతమంది ఎందుకు దిగారు అని నివారణ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు. మీరు ఎక్కడ మీటింగులు పెట్టుకున్నా మీ బీఆర్ఎస్ పార్టీనో టీఆర్ఎస్ పార్టీనో మీరు ఏ రకంగా మీరు జన సమీకరణ చేయలేదు, చేశారు అనేది ప్రజలకు తెలియదా? ఆర్టీసీలో ఒక బస్సుకు డబ్బులు కట్టి నాలుగు బస్సుల్లో వాడుకున్నది నిజం కాదా?
అంటే ఈరోజు పబ్లిక్ మీటింగ్ ఒక కాంగ్రెస్ పార్టీయే పెడుతున్నదా? మీరు మీటింగ్లు పెట్టేటప్పుడు ఏ రకంగా పెడుతున్నారు? అంటే ప్రభుత్వం నీ చేతిలో ఉంది, నోరు నీది కదా అని నీ ఇష్టం వచ్చినట్లు చేస్తావా? అంతేకాదు, మరీ దుర్మార్గం అండి ఈనాడు ఖమ్మంలో. ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి రేపు సాయంత్రం నాలుగున్నర దాకా ఏదైతే ట్యాపులు, మంచినీళ్ళు ఇచ్చే ట్యాపులు రావటం లేదు, మేము ఇవ్వటం లేదు, ఎందుకంటే రిపేర్లో ఉందని చెప్తున్నారు. ఎంత దుర్మార్గమైన కార్యక్రమం అండి ఇది. అంటే రేపు సాయంత్రం నాలుగు గంటలకు రాహుల్ గాంధీ గారు వస్తున్నారు కాబట్టి నా ఆడబిడ్డలు ఎవరూ కూడా ఆ మీటింగుకు పోకుండా ఉండాలి అంటే ఇవాళ నీళ్ళు ఇవ్వకుండా, రేపు ఉదయం ఇవ్వకుండా, రేపు సాయంత్రం నీళ్ళిస్తే ఆ బిందెల్లో నీళ్లు నింపుకోవడానికి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే సభ ఫెయిల్యూర్ అవుతుందనే కదా మీ ఉద్దేశం. ఇంత అన్యాయం ఉంటుందండి. అక్కడికి బరాయించాం. ఈరోజు ఉదయం ఎనిమిదిన్నరకి నేను పూజ చేసుకొని బయటకు వస్తుంటే ఒక పెద్ద ఆయన, ఇదిగో ఈ పాంప్లెట్, ఖబర్దార్ శ్రీనివాసరెడ్డి పొంగులేటి, మువ్వా విజయబాబు, నిన్ను చంపి నీ శవాన్ని కూడా కనిపించకుండా చేస్తాం, తక్షణమే నువ్వు పువ్వాడ అజయ్ కుమార్ కాళ్ళు పట్టుకుంటే ఉపేక్షిస్తాం. గతంలో పాల్వంచలో ఇతనే ఏదైతే కార్తీక్ కార్తీక్ చంపాలి అనుకున్నాం కానీ తప్పుకొని తప్పించుకొని పోయాడు, నిన్ను వదిలిపెట్టం. ఇదేనండి సంస్కృతి, ఇదేనండి ప్రజాస్వామ్యం, ఇదేనండి చట్టబద్ధంగా మీరు చేస్తున్నది. అధికారం ఉంది కదా అని ఎంతమందిని చంపుతారు? చంపండి. ప్రజాస్వామ్యంగా ఉన్న ఈ దేశాన్ని ఎంతమంది ఉన్నారండి, ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. ఇంత నీచాతి నీచంగా ఉంటుందండి. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందైతే, ఏ ఏ ఏ శ్రీమతి సోనియా గాంధీ గారు అయితే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిండ్రో వాళ్ళ కొడుకు వాళ్ళ అధినేత వస్తే మీరిస్తున్న గౌరవం ఇదే. ఇంత అన్యాయమా? చివరగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కార్యకర్తలకు ఒక్కటే చెప్తున్నాను, ఎన్ని అవాంతరాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఏవి వచ్చినా ధైర్యంగా ఉండండి. నాకు మీటింగ్ ముఖ్యం కాదు, నాకు మీటింగు ముఖ్యం కాదు, నన్ను నమ్ముకున్న నా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ముఖ్యం. రేపు ఏ ఇబ్బంది అయినా ఏ కార్యకర్తకైనా జరిగితే నేను మీటింగులో ఉండను, ఇన్సిడెంట్ జరిగిన ప్రదేశానికి వస్తాను, కార్యకర్తల్ని కాపాడుకుంటాను, ప్రజాస్వామ్యబద్ధంగా రేపు పోరాటం చేస్తాం. ఈ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం. ఆ పొద్దు చెప్తాను, ఆ పొద్దు చెప్తాం. మళ్ళీ చెప్తున్న కొంతమంది అధికారులు, చెంచాగిరి చేసే కొంతమంది అధికారులు కూడా ఈ వేదిక మీద నుంచి హెచ్చరిస్తున్నాను.
మీరు pink colour pink colour shirt తొడుక్కోండి, వారికి చెంచాగిరి చేయండి. రాజ్యం ఎప్పుడు ఎవడబ్బ సొత్తు కాదు. రాజ్యం ఎప్పుడు ఎవడికి పది అధికారంలో ఉండడు. ఇంకా మూడు నెలలు ఆగితే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది. ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఇంటికి పంపాలని. ఆ పొద్దు ఈ రోజు ఎవరైతే చెలరేగిపోయిన అధికారులు శిక్షించటానికి అర్హులు, ఆ శిక్ష వాళ్ళు అనుభవించాల్సిందే. ఆ రోజు ఆ శిక్షను అనుభవిస్తారు. మనస్సాక్షిగా మీరు ఒక్కసారి ఆలోచించుకొని, ఈ రోజు అధికారంలో ఉన్న కొంతమంది అధికారులు కొంతమంది అధికారులు మీ మనస్సాక్షిగా ఆలోచించుకొని మీరు ప్రవర్తించాలని కూడా ఈ వేదిక ద్వారా అధికారులకు కూడా నేను హెచ్చరిస్తూ, ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీని నన్ను నమ్ముకుని ఉన్న లక్షలాది మంది ప్రేమను పొందిన మేము రేపటి మీటింగ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి అని చేసే స్పిరిటు ఫైరు మీలో ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తాటాకు చప్పుళ్లకు భయపడేవాళ్ళం కాదు.